హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఎందరో యోధులు వీరులు ఉన్నారు. మహాభారతం మొత్తం చూసినట్లయితే మనకు భీముని వీరత్వం అలాగే అర్జునుని వీరత్వం కొంత ఎక్కువగా కనిపిస్తాయి. భీముడు అత్యంత బలవంతుడు. అలాగే భీముని కుమారుడైన ఘటోత్కచుడు మహాశక్తివంతుడు. ఘటోత్కచుడు మహాభారతంలో ఎంతో కీలక పాత్ర పోషించాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఘటోత్కచుడు తన బలమైన శరీరంతో కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టాడు. ఘటోత్కచుడు పాండవులకు ఎన్నో విధాలుగా సహాయం చేశాడు. చివరకు ఘటోత్కచుడు తన మరణంతో కూడా పాండవులకు ఎంతో మేలు చేకూర్చాడు. ఘటోత్కచుడు ఎన్నో మాయాశక్తులు కలవాడు. అలాగే అతనికి ముగ్గురు శక్తివంతమైన కుమారులు ఉన్నారు. ఘటోత్కచుడు మరణించడంతో ఘటోత్కచుని యొక్క రెండవ కుమారుడు ఎవరిపై పగ తీర్చుకున్నాడు? అసలు ఘటోత్కచుని రెండవ కుమారుడు ఎవరు? ఘటోత్కచుని మొదటి కుమారుడైన బార్బరీకుడంతటి శక్తివంతుడైన రెండవ కుమారుని పేరేమిటి? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. లక్క ఇంటిలో ఉన్న పాండవులను అలాగే వారి తల్లి అయిన కుంతీదేవిని చంపాలని కుట్ర పన్నుతాడు దుర్యోధనుడు. కాని ధర్మాత్ముడైన విదురుడు ఆ విషయాన్ని గ్రహించి పాండవులను అక్కడి నుండి వెళ్లిపోయేలా చేస్తాడు. లక్క ఇంటి నుండి బయటపడ్డ పాండవులు దట్టమైన అడవిలోకి ప్రవేశిస్తారు. ఆ రాత్రి సమయంలో అడవిలో నడిచి నడిచి అలసిపోయిన తల్లి కుంతీదేవి అలాగే పాండవులు ఒక చెట్టు కింద సేద తీరుతుంటారు. అందరూ నిద్రిస్తుండగా భీముడు మాత్రం నిద్రపోకుండా తన తల్లికి సోదరులకు కాపలాగా కూర్చుని ఉంటాడు. వాళ్లు ప్రవేశించిన అడవి నరమాంస భక్షకులైన రాక్షసులు ఉండే అడవి. ఆ అడవిని హిడింబాసురుడు అనే రాక్షసరాజు పాలించేవాడు. హిడింబాసురునికి హిడింబి అనే చెల్లెలు కూడా ఉండేది. హిడింబాసురునికి మానవ వాసన తగలడంతో ఎంతో సంతోషిస్తాడు. వెంటనే తన చెల్లెలైన హిడింబిని పిలిచి దగ్గరలో ఎక్కడో మనుషులు ఉన్నట్లున్నారు, వెళ్లి వారిని చంపి మనకు ఆహారంగా తీసుకునిరా అంటూ హిడింబిని పంపుతాడు. హిడింబి వెతుక్కుంటూ ముందుకొస్తుండగా అక్కడ భారీ శరీరంతో అత్యంత బలవంతుడైన భీముడు కనిపిస్తాడు. భీముణ్ణి చూడగానే హిడింబి ముగ్ధురాలవుతుంది. భీముణ్ణి ఇష్టపడిన హిడింబి అక్కడికి వచ్చిన పని కూడా మర్చిపోతుంది. హిడింబి రాక్షస స్త్రీ అయినప్పటికీ వారి యొక్క రూపాన్ని ఎలా కావాలనుకుంటే అలా మార్చుకోగలదు. వెంటనే హిడింబి ఒక అందమైన స్త్రీగా మారి భీముని వద్దకు వెళ్లి తనను తాను పరిచయం చేసుకుంటుంది. అలాగే ఆమె అన్న హిడింబాసురుడు అని, అతను ఒక పెద్ద రాక్షసుడని చెప్తుంది. మిమ్మల్ని చంపి ఆహారంగా తీసుకురమ్మన్నాడని కూడా చెప్తుంది. వీటన్నింటితో పాటు తాను భీముణ్ణి ఇష్టపడుతున్నట్లు కూడా చెప్పి హిడింబాసురుని నుండి మిమ్మల్ని నేను రక్షిస్తాను, కానీ మీరు నన్ను వివాహం చేసుకోవాలి అంటూ భీముణ్ణి అడుగుతుంది హిడింబి. అలా హిడింబి భీముణ్ణి ఇష్టపడుతున్నట్లు చెప్తుండగా ఎంతసేపటికి చెల్లెలైన హిడింబి రాకపోవడంతో హిడింబాసురుడు అక్కడికి వస్తాడు.
అలాగే హిడింబి భీముణ్ణి ఇష్టపడుతున్న విషయం విని కోపంతో హిడింబాసురుడు హిడింబిని చంపడానికి ముందుకొస్తాడు. అదే సమయంలో భీముడు హిడింబాసురుణ్ణి అడ్డుకోగా వారిద్దరి మధ్య ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. వారిద్దరూ అరుచుకుంటూ యుద్ధం చేస్తుండగా కుంతి అలాగే మిగిలిన పాండవులు నిద్రలో నుండి లేచి వారిని చూసి ఆశ్చర్యపోతారు. భీముడు హిడింబాసురుణ్ణి చంపేస్తాడు. హిడింబి కుంతిని ప్రాధేయపడగా కుంతి బాగా ఆలోచించిన తర్వాత భీమునికి హిడింబికి వివాహం జరిపిస్తుంది. పాండవులలో మొదటి వివాహమైంది భీమునికి. అలా భీమునికి హిడింబికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతని పేరే ఘటోత్కచుడు. ఘటోత్కచుడు తండ్రిలాగే అత్యంత బలవంతుడు. తల్లి వద్ద మాయా విద్యలు కూడా నేర్చుకుని అత్యంత శక్తివంతుడయ్యాడు. ఘటోత్కచుని ఆకారం కూడా భారీగా ఉండేది. పాండవులు ఆ అడవులను వదిలి వెళ్లేటప్పుడు ఘటోత్కచుడు హిడింబి వారికి మాటిస్తారు. మీరు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు మీ ముందుంటాం అని చెప్పి పాండవులను అక్కడి నుండి పంపిస్తారు. హిడింబి తన కుమారుడైన ఘటోత్కచునితో ఆ అడవుల్లోనే ఉండిపోయింది. ధర్మరాజు ఇంద్రప్రస్థను పాలిస్తున్న సమయంలో ఘటోత్కచునికి ఆహ్వానం పంపుతారు. ఘటోత్కచుడు వెంటనే ఇంద్రప్రస్థకు వస్తాడు. పెద్ద తండ్రికి, తండ్రికి అలాగే అక్కడున్న పెద్దలందరికీ నమస్కరిస్తాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు కూడా అక్కడే ఉంటాడు. అప్పుడు ధర్మరాజు ఘటోత్కచునికి వివాహం చేయాలనుకుంటున్నట్లు శ్రీకృష్ణునితో చెప్తాడు. అందుకు శ్రీకృష్ణుడు నరకాసురుని స్నేహితుడైన మురాసురుని కుమార్తె అహిలావతి అయితే ఘటోత్కచునికి సరిగ్గా సరిపోతుందని చెప్తాడు. అహిలావతి ఘటోత్కచునికి ఎన్నో పరీక్షలు పెట్టి ఆ తర్వాత వివాహం చేసుకుంటుంది. ఘటోత్కచునికి అహిలావతికి ముగ్గురు కుమారులు జన్మిస్తారు. వారు కూడా అత్యంత శక్తివంతులు, తండ్రిని మించిన శక్తివంతులు. వారే బార్బరీకుడు, అంజన పర్వుడు, మేఘవర్ణుడు. కౌరవులకు పాండవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. పాండవుల నుండి ఘటోత్కచునికి అలాగే అతని కుమారులకు ఆహ్వానం అందుతుంది. ఘటోత్కచునితో పాటు అతని కుమారులు కూడా కురుక్షేత్ర యుద్ధం చేయడానికి సిద్ధపడతారు. ఆ సమయంలో ధృతరాష్ట్రుడు తన కుమారులను పిలిచి, ఘటోత్కచుడు అలాగే అతని కుమారులు అత్యంత శక్తివంతులు కాబట్టి వారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాడు. ఘటోత్కచుని కుమారుడైన బార్బరీకుడు ఎంతో శక్తివంతుడు. అతని దగ్గర మూడు శక్తివంతమైన బాణాలున్నాయి. ఒక బాణం శత్రువును గుర్తించి మరొక బాణం శత్రువు కాని వారిని గుర్తిస్తుంది. మూడవది శత్రువులందరినీ ఒకేసారి వధిస్తుంది. అలా చెప్పగానే అక్కడే ఉన్న శ్రీకృష్ణుడు జరగబో ప్రమాదాన్ని పసిగట్టి బార్బరీకుని తలను తీసివ్వమని కోరతాడు. దాంతో బార్బరీకుని కథ అక్కడితో ముగిసింది. ఇక ఘటోత్కచుని మిగిలిన కుమారులు తండ్రితో పాటు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవసేనను ఘటోత్కచుడు నాశనం చేయసాగాడు. ఘటోత్కచుని శక్తి ముందు కౌరవ సైన్యం నిలబడలేకపోయింది. అభిమన్యుణ్ణి కుట్ర చేసి చంపారన్న కోపంతో కౌరవ సేనలపై, యోధులపై చెలరేగిపోయాడు ఘటోత్కచుడు.
దుర్యోధనుణ్ణి ఓడించి చంపడానికి వస్తుండగా కౌరవ యోధులు దుర్యోధనుణ్ణి కాపాడుతారు. ఘటోత్కచుని దెబ్బకు కౌరవుల సైన్యం యుద్ధభూమి నుండి భయంతో పారిపోసాగారు. విషయం తెలుసుకున్న దుర్యోధనుడు కర్ణుని వద్దకు వెళ్లి ఎలాగైనా ఘటోత్కచుని చంపమని కోరతాడు. అలా చేయని పక్షంలో కౌరవ సేనలతో పాటు కౌరవ యోధులు కూడా క్షీణిస్తారు. దుర్యోధనుని మాటలకు కట్టుబడిన కర్ణుడు అర్జునుని కోసం దాచి ఉంచిన శక్తి అస్త్రాన్ని ఘటోత్కచునిపై ప్రయోగిస్తాడు. దాంతో ఘటోత్కచుడు మరణిస్తాడు. ఘటోత్కచుడు మరణించగానే శ్రీకృష్ణుడు ఆనందంతో నృత్యం చేస్తాడు. శ్రీకృష్ణుని ఆనందానికి కారణం కర్ణుడు తన శక్తి అస్త్రాన్ని ఉపయోగించేశాడు కాబట్టి ఇక కర్ణుని మరణాన్ని ఎవ్వరూ ఆపలేరు అని అనుకుంటాడు. పాండవులను కూడా ఓదార్చుతూ శ్రీకృష్ణుడు ఒక మాట చెప్తాడు. ఘటోత్కచుడు రాక్షసుడు. ఇప్పుడు మీ పక్షాన యుద్ధం చేసి ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందువలన ఈ రోజున యుద్ధంలో మరణించి వీరమరణం పొందాడంటూ పాండవులను సముదాయిస్తాడు. తన తండ్రిని చంపారన్న కోపంతో ఘటోత్కచుని రెండవ కుమారుడు అంజన పర్వుడు కౌరవ సేనలను చెల్లాచెదురు చేస్తాడు. అంజన పర్వుడు అత్యంత శక్తివంతుడు. కురుక్షేత్ర యుద్ధం పద్నాలుగవ రోజు రాత్రి అశ్వత్థామ అంజన పర్వునితో యుద్ధానికి దిగుతాడు. వారిద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. పరమశివుడిలా పోరాడుతున్న అశ్వత్థామను అంజన పర్వుడు తన మాయాశక్తులతో ఓడించాడు. అశ్వత్థామ కూడా మహాయోధుడు. చివరకు అశ్వత్థామ చేతిలో అంజన పర్వుడు మరణించాడు. అత్యంత బలవంతులైన ఘటోత్కచుడు అలాగే అతని కుమారులైన బార్బరీకుడు, అంజన పర్వుడు పాండవుల పక్షాన నిలబడి వీరమరణం పొందారు. ఘటోత్కచుని మరణం కూడా పాండవులకు మేలే చేసింది. ఎందుకంటే కర్ణుని శక్తి అస్త్రం ఘటోత్కచునిపై కాకుండా అర్జునునిపై ప్రయోగించి ఉంటే మహాభారతం వేరొకలా ఉండేది. ఎప్పుడైనా ధర్మమే గెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.